ప్రశ్నిస్తున్నాం. ఇంతేకాకుండా ఈ వివక్ష రాజ్యాంగాన్ని మనకు రాజ్యాంగంలో ప్రజలందరికీ ఒకే రకమైన చట్టాలు, ఒకే రకమైన హక్కులు ఉన్న ఉన్నప్పుడు ఈ వ్యవస్థ ముస్లింలకు వివక్ష చూపుతూ వివక్ష చూపుతూ మనకు ఈ సవరణ చట్టాన్ని తెచ్చారు. తర్వాత తర్వాత తర్వాత
रैली रैली कंटिन्यू स्लो जाती रहती है, स्पीकर बात भी करते हैं तो भी चलता रहता है, बीच में रैली को
వక్ఫ్ సవరణ చట్టంలో నూట పది నూట పది సవరణలు చేశారు. అంటే మనల్ని మోసం చేశారు, మనల్ని మోసం చేశారు, బిట్రేయల్ అంటారు దీన్నే. తర్వాత వక్ఫ్ సవరణ చట్టం ద్వారా పదకొండు మంది సభ్యులలో ఏడు మంది ఇతర ఇతర మతస్థులు ఉంచి కేవలం నలుగురిని మాత్రమే ముస్లింలను ఉంచడంలో మీరు ఏం సాధించాలనుకుంటున్నారు? ఈ విధంగా చేసి మా వక్ఫ్ ఆస్తులను కార్పొరేట్ సంస్థలకు లీజ్కు ముప్పై మూడేళ్లు తొంభై ఏళ్ళు ఇచ్చేసి మమ్మల్ని మా వక్ఫ్ బోర్డును ట్రిబ్యునల్ను నిర్వీర్యం చేసేసి కలెక్టర్లకు మొత్తం అధికారులను అధికారాలను కట్టబెట్టడం ఎంతవరకు సమంజసమని ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాము. ఇవన్నీ తెలిసి కూడా కూటమి ప్రభు కూటమి ప్రభుత్వం ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ఎంపీలను ఈ బిల్లుకు ఈ బిల్లుకు అనుకూలంగా ఓటు వేయించడం ఎంతవరకు సమంజసమని మేము ప్రశ్నిస్తున్నాము.
B J P, B J P, R S S, R S S, R S S, T D P, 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 Nare Takbir, Nare Takbir, Nare Takbir.
Waqf बचाओ, वक्फ बचाओ, देश बचाओ, वक्फ बचाओ।
వక్ఫ్ చట్టాన్ని వెంటనే, వక్ఫ్ చట్టాన్ని వెంటనే, వక్ఫ్ చట్టాన్ని వెంటనే.
देश बचाओ, वक्फ बचाओ, वक्फ बचाओ।
B J P, T D P, T D P, T D P.
టీడీపీ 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 ముర్దాబాద్ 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 ముర్దాబాద్. వక్ఫ్ చట్టాన్ని వెంటనే, వక్ఫ్ చట్టాన్ని వెంటనే, వక్ఫ్ చట్టాన్ని వెంటనే.
మనమందరం మన హిందూ సోదరులు కానీ, బీసీలకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరం కలిసి ఒక మనం బలంగా కూడి ఈ ఆంధ్రప్రదేశ్ లో కూడా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం అందరం ఉన్నామని వాళ్ళకు తెలియజేయాలి. ఎందుకంటే ఏదైతే ఈ బిల్లుకు టీడీపీ అక్కడ వెళ్ళి మద్దతు ఇచ్చి ఇక్కడ వచ్చి నాటకాలు ఆడుతున్నారు. మీ నాటకాలు ఇక్కడ సాగవు. ఖచ్చితంగా ఈ బిల్లుకు టీడీపీ మద్దతు ఇచ్చింది వాళ్ళ వల్లనే మరియు జేడీ వల్లనే ఈ రోజు వక్ఫ్ వక్ఫ్కు నిర్వీర్యం చేశారు. వక్ఫ్ బోర్డును నాశనం చేయడానికి బీజేపీతో పాటు టీడీపీ మరియు జేడీయూ.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.